నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో మంగళవారం సాయంత్రం కురిసిన గాలివాన స్థానిక ప్రజలను ముప్పుతిప్పలు పెట్టింది. అకాల ఈదురు గాలులతో పాటు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం రావడంతో అక్కడక్కడ చెట్లు, కరెంటు స్తంభాలు, షాపుల ముందు నూతనంగా ఏర్పాటు చేసిన బోర్డింగ్లు నేలకొరిగాయి. దీంతో స్థానిక ప్రజలు తీవ్ర భయభ్రాంతులకు గురయ్యారు. దుకాణ సముదాయాలు ఉన్న వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోయారు. అందులో వెంకటగిరి పట్టణ ఓ ప్రైవేటు పాఠశాల పక్కన నూతనంగా నిర్మించిన దుకాణ సముదాయం వల్ల అక్కడి వ్యాపారస్తులు తీవ్రంగా నష్టపోయారు. నాసిరక నిర్మాణాలతో తూతూ మంత్రంగా నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ ఒక్కసారిగా పైకప్పు రేకులు ఎగిరి ఎగిసి రోడ్లపై సైతం పడడంతో ప్రయాణికులు, వాహనదారులు, ప్రజలు భయభ్రాంతులకు లోనయ్యారు. అద్దెకు తీసుకుని దుకాణాలు నడుపుతున్న యజమానులకు తీవ్ర గాయాలు అవడంతో హాస్పిటల్ పాలయ్యారు. లక్షలాది రూపాయలు విలువ చేసే ఎలక్ట్రానిక్ పరికరాలు, ఇతర సామగ్రిలు పూర్తిగా పైకప్పు రేకులు లేకపోవడంతో హఠాత్తుగా తడిచి ధ్వంసమయ్యాయి. ఎలాంటి ప్రాణ నష్టం లేకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇంతటి నష్టానికి బాధ్యులు ఎవరు? నాసిరక నిర్మాణ యజమానా? చుట్టూ ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలు ఉన్న నాసిరక నిర్మాణం జరుగుతున్న ప్రేక్షక పాత్ర వహించిన అధికారులదా? కక్కుర్తితో నాసిరక నిర్మాణం దుకాణ సముదాయంలో షాపులను అద్దెకు తీసుకున్న యజమానులదా ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చేసుకోవాల్సిన స్థానికులను అంటున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు చూసుకోవాలని స్థానికులు అంటున్నారు.
ప్రాణాలతో బయటపడ్డమ్మా. అమ్మ ఇరకపోయింది, నేను ఇరకపోయాను భయంకరంగా. సరే పక్కొచ్చే.
లాస్ సార్. ఇప్పుడు ఎట్లా ఏం చేయాలని బండి.